సిద్దిపేట జిల్లా మార్కుక్ మండలం పాములపర్తి గ్రామంలో Viksit Bharat Sankalp Yatra కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా కేంద్ర ప్రభుత్వ పథకాల స్టాళ్లు ఏర్పాటు చేశారు. ఎల్ఈడీ స్క్రీన్ల ద్వారా కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాల గురించి వీడియో రూపంలో ప్రదర్శించారు. స్టాల్స్ను తిలకించేందుకు వచ్చిన స్థానికుల్లో అర్హులైన వారు వివిధ పథకాల కింద తమ పేర్లు నమోదు చేసుకునేలా చర్యలు చేపట్టారు. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న వివిధ పథకాలు అర్హులైన ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని ప్రజలకు అధికారులు అవగాహన కల్పించారు.
ఏదైతే మనకు పథకాలు ప్రవేశపెడుతుందో గ్రామ స్థాయిలో ప్రజలందరికీ తెలిసే విధంగా ఒక కార్యక్రమాన్ని ముందుకు తీసుకొచ్చి ఆ పథకాలను అందరినీ ప్రజలందరూ ఉపయోగించుకునే విధంగా ప్రతి పథకాన్ని గ్రామ స్థాయిలో ప్రజలకు చేరవేసే విధంగా తీసుకొచ్చినటువంటి ఈ ప్రోగ్రాం ప్రజలందరూ సద్వినియోగం చేసుకొని గ్రామ స్థాయిలో ప్రజలకు ఫైనాన్షియల్ లిటరసీ పైన అంటే ఆర్థిక అక్షరాస్యతకు సంబంధించినటువంటి ప్రోగ్రాం కూడా ఇందులో ఉన్నది. అది చాలా ముఖ్యం.
మేము ప్రతి ఒక్క గ్రూప్కి పొదుపులు మరియు వాళ్ళ అప్పులు బ్యాంక్ నుంచి ఇప్పిస్తున్నాం. ప్రతి ఒక్క సభ్యురాలికి ఇన్సూరెన్సు 20 రూపాయలు ఒకటి, 436 రూపాయలు ఒకటి కంపల్సరీ సభ్యులకు చేయిస్తున్నాము. అందుకని మేము భర్తలకు కూడా చేయించుకోమని వాళ్ళ ఆధార్ కార్డు వాళ్ళది అకౌంట్ నెంబర్ తీసుకొని రమ్మని చెప్తున్నాము. ఆల్మోస్ట్ అందరికీ చేయిస్తున్నాం, కంపల్సరీ 10 మందికి 10 మందికి చేయిస్తున్నాం.
బొద్దుల రమేష్. సురక్ష బీమా యోజన అని చెప్పేసి 20 రూపాయలకే 2 లక్షల ప్రమాద బీమా ఇచ్చే స్కీమ్ ఉందండి, గ్యారంటెడ్ స్కీమ్ అది. ఇంకొకటి 436 రూపాయలు కూడా ప్రతి ఒక్క సామాన్యుకు వర్తించే సంవత్సరానికి 436 రూపాయలు కట్టుకుంటే 2 లక్షల బీమా వర్తిస్తుంది. సాధారణ మరణానికైనా వర్తిస్తుంది. యాక్సిడెంటల్గా అయితే 4 లాక్ ఇన్సూరెన్స్, సాధారణ మరణానికి 2 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ వర్తిస్తుంది. ప్రతి సామాన్యులు వాడుకోవాలని ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. 18 సంవత్సరాల నుంచి 70 సంవత్సరాల వరకు 20 రూపాయల ఇన్సూరెన్స్ వర్తిస్తుంది ప్రమాద బీమా. 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల వరకు 436 రూపాయల సాధారణ బీమా, 2 లక్షల రూపాయల బీమా వర్తిస్తుంది.
ఇప్పుడు ఒక స్వల్ప విరామం.